Hi hello welcome to Ammulu multiple vlogs.
Hi hello, welcome to Ammulu multiple vlogs.
ఈరోజు మన రెసిపీ ఏంటంటే రెస్టారెంట్ స్టైల్లో కేఎఫ్సి చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసుకుందాము. లిటరల్లీ చెప్తున్నా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా లేట్ లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాము. కేఎఫ్సి అంటే అమ్మో ఎలా చేయాలో అని చెప్పి చాలామంది బయట నుంచే తెచ్చుకుంటారు కదా, అలా అవసరం ఏమీ లేదు. కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ మనం యూజ్ చేస్తే మన కేఎఫ్సి అయితే రెడీ అయిపోతుంది. ముందుగా అయితే కేజీ చికెన్ తీసుకున్నాం మేము. మంచిగా వాష్ చేసుకుని సాల్ట్ వేసుకుని ఒక వన్ అవర్ అయితే సాల్ట్ వాటర్లో మనం చికెన్ని మంచిగా అయితే నానపెట్టుకోవాలండి. మా హస్బెండ్ అయితే లెగ్ పీసులు కూడా తీసుకొచ్చాడు. ఈ లెగ్ పీస్కి స్కిన్ కూడా మనం అలాగే ఉంచుకోవాలి. చూడండి, ఉప్పు మొత్తం కూడా దీనికి పట్టేలాగున వాటర్లో కలుపుకుంటూ కూడా మనం ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకుని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు కారం మనం చికెన్ని మ్యారినేట్ చేసుకుని ఫోర్ అవర్స్ దాకా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఉప్పు కారము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక చిన్న కప్పుతో పెరుగు కూడా తీసుకుని వీటిని మొత్తానికి కూడా చికెన్ పట్టేలాగున మొత్తం ఒకసారి కలుపుకుంటూ మ్యారినేట్ చేసుకోవాలి. మనం వేసిన అన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టించుకోవాలండి, అప్పుడే మంచిగా మ్యారినేట్ అవుతాయి. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అలా అట్టి పెట్టుకోవాలి. అప్పుడు మనకనేది చికెన్ అనేది చాలా టెండర్గా చాలా జ్యూసీగా అయితే ఉంటుంది. చూడండి, మంచిగా అయితే మ్యారినేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫోర్ అవర్స్ అయితే మేమైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాము. మనమైతే ముందుగా బ్రెడ్ గ్రామ్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. బ్రెడ్ పీసెస్ అయితే తీసుకుని ఒకసారి మనం వాటిని మిక్సీ పట్టేసుకుని ఆ పౌడర్ని మనమైతే వేడి చేసుకుంటే ఇలా మనకైతే క్రిస్పీగా అయితే బ్రెడ్ గ్రామ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే ఫోర్ ఎగ్స్ అయితే తీసుకుంటున్నాం మేము. ఈ ఎగ్స్ని కూడా మంచిగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఎగ్స్ అయితే మంచిగా బీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే మన చికెన్ ఉంది కదా, ఈ చికెన్ని తీసుకుని ఫస్ట్గా కొద్దిగా బీపిండి అయితే తీసుకోవాలి. బీపిండి అనేది చికెన్ మంచిగా క్రిస్పీగా రావడానికి హెల్ప్ అవుతుంది. సో బీపిండిలో ఒకసారి మొత్తం అంతా ఈ చికెన్ని కలుపుకోవాలి. నెక్స్ట్ ఒకసారి ఈ చికెన్ మొత్తం కూడా మనం బీపిండిలో అయితే ఫుల్గా కోట్ చేసుకోవాలి. మొత్తం చికెన్ మొత్తం కూడా మనమైతే బీపిండికి ఇలా ఫుల్గా కోటింగ్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి.
చూడండి, చికెన్కి అయితే ఇలా పెట్టేసుకున్నాం కదా మనం. ఇంత కష్టపడి అయితే ప్రాసెస్ అయితే చేశాను. నేనైతే ఒక్క ముక్క కూడా తినలేదు. రీజన్ ఏంటో లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు చికెన్ పీసులు ఉన్నాయి, వాటికి కూడా ఈ బీప్ పిండిని అయితే మనం కోట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని పక్కన పెట్టుకుంటున్నాం కదా. ఇప్పుడు బ్రెడ్ గ్రామ్స్ అయితే ఒక ప్లేట్లో తీసుకోవాలి. మాది కేజీ చికెన్ కాబట్టి కొంచెం క్వాంటిటీస్ ఎక్కువగానే ఉన్నాయి. ఏ నెక్స్ట్ అయితే ఇప్పుడు కొద్దిగా కార్న్ఫ్లోర్ అయితే తీసుకుంటున్నాము. బ్రెడ్ గ్రామ్స్ ఒక పక్కన, కార్న్ఫ్లోర్, అలాగే ఇప్పుడైతే మైదా కూడా తీసుకోవాలి. ఇది మైదా అన్నమాట. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్. ఆల్రెడీ మనం చికెన్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసాము, సాల్ట్ వాటర్లో కూడా నానబెట్టుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది చూసి వేసుకుంటే సరిపోతుంది. కారము ఒకసారి ఈ పౌడర్ని మొత్తం కూడా కలిపేసుకోవాలి. చిన్న ప్లేట్ అని చెప్పి ఇంకో ప్లేట్లోకి టర్న్ చేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేస్తున్నాం పౌడర్ మొత్తము. ఇక్కడ పౌడర్ అయితే మనకి మిక్స్ అయిపోయింది కదా. ఓట్స్ కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే బాగుండిద్ది. ఇంకా సో మేమైతే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఓట్స్ అయితే తీసుకురావలేదు, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మేమైతే చేస్తున్నాము. ఇప్పుడు మనమైతే ఎగ్స్ బీట్ చేసి పక్కన పెట్టాం కదా. ఇప్పుడు ఆ ఎగ్స్ బీట్లో ఈ చికెన్ ముక్కని ముంచేసి, ఆల్రెడీ మనం దీనికి బీప్ పిండి కోటింగ్ కూడా వేసాం కదా, ఆ బీప్ పిండి కోటింగ్ ఉన్న ముక్కల్ని ఈ ఎగ్స్లో బీట్ చేసుకుని ఇప్పుడు బ్రెడ్ గ్రామ్స్, మైదా, కార్న్ఫ్లోర్ ఉన్న పౌడర్లో అయితే ఈ చికెన్ ముక్కల్ని ఇలా మొత్తం కూడా అంటేలాగానే చూసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. మొత్తం చికెన్ ఉన్న ముక్కలన్నింటికి కూడా మనం ఇలాగే కోటింగ్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. మనకి ప్రాసెస్ అనేది చాలా లేట్ పడుతుంది, ఓపికతో చేసుకోవడమే నచ్చినప్పుడు. ఇంత కష్టపడి టూ అవర్స్ కష్టపడి నేనైతే హార్డ్ వర్క్ చేసి మరీ కేఎఫ్సి ప్రిపేర్ చేశాను. రీజన్ ఏంటి అంటే మా ఆడపడుచు అయితే వచ్చింది, సో తన కోసం అయితే నేను కేఎఫ్సి ప్రిపేర్ చేశాను. నేనైతే ఒక్క ముక్క కూడా తినలేదు అస్సలు. నాకు రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాకే నాకు కూడా అలవాటైంది అనమాట ఈ చికెన్ అనేది. కేఎఫ్సి ఫస్ట్లో నేను తినేదాన్ని కాదు, తర్వాత అలవాటైన తర్వాత దీన్ని వదిలిపెట్టబుద్ధి కాలేదు అస్సలకి, అంత టేస్ట్లో అయితే ఉంటుంది. నేను కంకిపాడు వెళ్ళినప్పుడల్లా మా రేష్మ, మేము, వాళ్ళ ఆయన, మా ఆయన అందరం కలిసి ఇలా విజయవాడ వెళ్తూ కేఎఫ్సి అయితే ఎంజాయ్ చేస్తూ తింటాము. సో అందుకే ఇంట్లో మా రేష్మ అడిగింది కాబట్టి తన కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ప్రాసెస్ మొత్తం నేను మా చింతల్లి అయితే ప్రాసెస్ అయితే చేస్తున్నాము. ఇక్కడ నా జోక్స్కి చిన్ని అయితే నవ్వలేకపోతుంది, చిన్నమ్మ ఆగు చిన్నమ్మ అంటుంది. ప్రాసెస్ అయితే కష్టపడి ఇష్టపడి మొత్తం అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాం కదా. ఇప్పుడైతే ప్యాన్లోకి ఆయిల్ అయితే తీసుకున్నాం. లీటర్ ఆయిల్ అయితే తీసుకుని చూడండి, ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పీసెస్ అన్నీ కూడా మనం ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. నేనైతే చికెన్ పీసెస్ ఒక్కోటి వేస్తున్నాను. మంచి కలర్ వచ్చేంతవరకు కూడా మనమైతే డీప్ ఫ్రై చేసుకోవాలి. కేఎఫ్సి అనేది ఆల్మోస్ట్ అందరికీ ఫేవరెట్ డిష్షే కదా, అది ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి ఇక మేమైతే ఇది నేను సెకండ్ టైం అనమాట. అంతకుముందు ఒకసారి గుడివాడలో మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేశాను, అప్పుడు కూడా పర్ఫెక్ట్గా కుదిరినాయి. సో మళ్ళీ ఇప్పుడు ట్రై చేస్తున్నాను. అప్పుడు బాగా వచ్చినాయి అని చెప్పి ఇప్పుడైతే నేను ముందు అడిగేసి మళ్ళీ ఇంకోసారి మా ఆడపడుచు కోసం అయితే వండుతున్నాను. చూడండి, క్రిస్పీగా అయితే అంత మంచిగా అయితే వస్తుంది. ఆయిల్ అయితే ఏం అంటుకోకుండా పర్ఫెక్ట్గా అయితే మన కేఎఫ్సి అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే మా ఆడపడుచు అనమాట వీడియో తీస్తుంది, హాయ్ వదిన అని చెప్పేసి. నేనైతే కేఎఫ్సి చేయడంలో బిజీగా అయితే ఉన్నాను. తినే మా ఆడపడుచు అనమాట. తన కోసమే కదా నేనైతే కేఎఫ్సి చికెన్ చేసేది. మధ్య మధ్యలో వచ్చి అయ్యిందా అయ్యిందా అంటూ నన్ను అయితే డిస్టర్బ్ చేస్తుంది. చూడండి, క్రిస్పీగా కేఎఫ్సి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇక్కడ లెగ్ పీసులు కూడా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఆయిల్ దగ్గర ఉండి ఉండి వేసేసరికి నాకైతే కొంచెం ఎవిటి కొట్టిన ఫీలింగ్ అయితే వచ్చేసి నేనైతే చికెన్ ఏమీ తినలేకపోయాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఉల్లిగడ్డ వచ్చాను. ఇదిగో చూడండి, మా వదిన ఈరోజు కేఎఫ్సి చేయమని చెప్పి అన్నాను. ఇదిగో నా కోసం చూడండి ఎంత కష్టపడి కేఎఫ్సి చేస్తుందో. విజయవాడలో అయితే కేఎఫ్సి బాగా దొరికింది, ఇక్కడ దొరకడం కష్టమైపోయింది. అందుకే నా కోసం ఇంట్లో ప్రిపరేషన్ చేస్తుంది. ఇదిగో చూడండి,
అయిపోయిందా నీ హోంవర్క్?
టేస్ట్ని చూసిన తర్వాత చెప్దాం ఎలా ఉందని చెప్పి, సరేనా?
ఇక్కడ నేనైతే ఇంకా ఫ్రై చేస్తూనే ఉన్నాను. నేను టూ అవర్స్గా కష్టపడి దానికి పిండి అవన్నీ కోటింగ్ చేసి ఇలా నిలబడి వేసేసరికి నాకేంటే కొంచెం హెడేక్గా అనీజీగా అనిపించింది. ఇంకా నాకు అందుకే తినడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు. ఇంట్లో అందరూ అయితే తిన్నారు కానీ ఇంకా మేమైతే తినలేదన్నమాట. నేను ఒక్కదాన్నే తినలేదు. చూడండి, ఇక్కడ రేషుకి పెట్టి టేస్ట్ ఎలా ఉందంటే అదేదో చెఫ్లాగా ఫీల్ అయిపోయి నవ్వుతుంది. ఇంకా ఆ టేస్టా చెప్తానని చెప్పి ఇద్దరం జోక్స్ వేసుకుంటూ కూడా దాన్ని ఆట పట్టిస్తూ ఉన్నాను నేనైతే.
ఇంకా లెగ్ పీస్లు కూడా రెడీ అయిపోయినాయి. నేనైతే ఇంకా కేఎఫ్సీ తినలేదని మా హస్బెండ్ అయితే చాలా ఫీల్ అయిపోయాడు. ఈసారి నీకోసం స్పెషల్గా కొంచెమే తీసుకొస్తాను, నువ్వు ఒక్కదానివే చేసుకుని తిను అని చెప్పి అంటున్నాడు. ఇంట్లో అయితే అందరు తిన్నారు. ఇక్కడ నేను చింతల్లి అయితే వీడియో తీసుకుంటూ ఫ్రై చేస్తున్నాం కదా, మధ్య మధ్యలో వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉండిద్ది అనమాట. హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్కి అంటున్నాను. రేష్మా కోసం అనమాట నేనైతే కేఎఫ్సీ ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదా. హాయ్ చెప్పు అంటే చెప్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే మన కేఎఫ్సీ రెడీ అయిపోయిందో కదా. ఇంట్లోనే సింపుల్ ఇంగ్రీడియంట్స్లో నేనైతే కేఎఫ్సీ ప్రిపేర్ చేసేసాను. మీరు ఎంతమందికి కేఎఫ్సీ అంటే ఇష్టమో కమెంట్ అయితే చేసేయండి. పర్ఫెక్ట్గా అయితే వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియోలో కొంచెం ఆ ముక్క తినడమే అనమాట నేను, తర్వాత ఇంకా నేను తినలేదని చెప్పాను కదా. మార్నింగ్ అయితే బాగోదు, కేఎఫ్సీ అనేది వేడివేడిగా తింటేనే బాగుంటుంది. లోపల కూడా చూడండి ఎంత మంచిగా అయితే ఉడికిందో. Okay bye friends.
Complete చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి కేఎఫ్సి ఆల్రెడీ నేను రాకముందే తినేసేస్తున్నారు.
ఒకసారి అందరు తినండి,
టేస్ట్ అండ్ క్రిస్పీగా ఉంది, సూపర్గా ఉంది.
అందరూ ఒకేసారి అనండిరా.
ఇదిగో చూడండి.
చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.